హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సండే స్పెషల్ మాది ఈరోజు అయితే రామ చందమామలు. చూడండి ఫ్రెండ్స్, అవి రామ చందమామలు అన్నారు, అవేనా కావా? మాకైతే ఒక బాబాయి తెచ్చి ఇచ్చిండు. ఆ చేపలు మంచిగా ఉంటాయిరా, పడితే తెస్తా అన్నాడు. సౌళ్ళగూడెం ఈ చేపలు పట్టే వల కొనుక్కొచ్చిండట. గుడిసె వెంకటయ్య దగ్గర ఇగో ఈ చేపలు అయితే దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. అవి ఒకటి అలా పెద్దగా ఉన్నది చూడండి, అదేమో ముక్కు చేప. ఇప్పుడు అవి కట్ చేసేటివి అందులో కొన్ని రెండు మూడు జల్లలు గిన్నె ఉన్నాయి. ఇగో అవి అట్లా కట్ చేసి మంచిగా ఉప్పేసి బాగా గట్టిగా ఇక ప్లేట్లు వేసి అట్లా రుద్దితే అదంతా మంచిగా ఫ్రెష్ అయింది ఉప్పుతోటే. పొట్టలన్నీ కత్తెరతోటే అటు ఇటు కట్ చేసిన ఫ్రెష్ చేసి ఇక దాంట్లో మంచిగా మసాలాలు కారం వేసి కొంచెం సేపు అట్లా పెట్టి మసాలాలన్నీ పెట్టి పట్టియాలి. పట్టించిన తర్వాత ఇక కొంచెం చింతపులుసు పోసుకొని ఆయిల్లో మంచిగా ఇక వేంపుకుంటే బాగుంటుంది. ఆ కర్రీస్ అయితే బాగుంటుంది. ఈ చిన్న చేపలకైతే ఓ ఇంత పని ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక అర్ధ గంట సేపు అవుతుంది. అయితే ఇలాంటి వల తెచ్చిండట, వేసిండట. వారం రోజులు అవుతుందిరా నాకు పట్ట పట్ట అని చెప్పిండు. ఇగో ఇట్లనైతే అన్ని మసాలాలు పెట్టి వీటిని ఫ్రెష్ చేసుకున్నాక ఇట్లా కొంచెం ఒక 10 నిమిషాలు అట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక కొంచెం చింతపండు నానేసుకొని అల్లం వెల్లిపాయల ముద్ద దంచేసుకొని చింతపులుసు కొంచెం మసలు పెట్టినాక అందులో వేసి, పెద్ద చేపలు అయితేనేమో తాలింపులు వేసుకోవాలి, కానీ ఇది చిన్నవి కాబట్టి ఇట్లా పులుసు మసిలినాక ఇట్లా వేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉడికినాయో. కర్రీ అయితే రెడీ అయింది. ఇక నేనైతే ఇక ఎట్లా టేస్ట్ ఎట్లా ఉందో అనేది చూస్తున్నా, కర్రీస్ వేసుకుంటున్నా. ఈ కర్రీస్ మీదకైతే జొన్న రొట్టెలు బాగుంటాయని నేనైతే ఈరోజు జొన్న రొట్టెలు గిన చేసిన. ఆ జొన్న రొట్టెల మీదకైతే ఈ చేపల కూర బాగుంటుందని టేస్ట్ చేస్తున్నా. నేనైతే ప్రతిరోజు చేస్తా రొట్టెలు. అయితే ఇక ఈరోజు గిన సాయంత్రం చేసేది, కానీ ఇప్పుడైతే ఉదయం చేసిన రొట్టెలు. జొన్న రొట్టెల మీదకి రామచందమామల కూర. ఈ జొన్న రొట్టెల మీదకైతే ఈ కర్రీస్ బాగుంటుందని తింటున్నా. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ రొట్టెలకు ఆ కూరకైతే సూపర్ టేస్ట్గా ఉంది. మీరు ఇట్లా చేసుకొని తినండి. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటున్నా.